హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఎంత బాగా ఫ్లవరు ఫ్లవర్స్ చూసారా, ఈ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా బాగా వస్తున్నాయి, చాలా వచ్చినాయండి. మల్లె పువ్వు, ఇది పింక్ డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కకి ఇప్పుడు నాలుగైదు పళ్ళు రెడీగా ఉన్నాయండి. పళ్ళు అవుతాకి ఇంకా కొంచెం కొంచెం పచ్చిగా ఉన్నాయి. మళ్ళీ పదిహేను మొగ్గలు వచ్చినాయండి. అలా రావాలంటే పళ్ళు బాగా కాసి, కూరగాయలు బాగా కాసి, అలాగే పువ్వులు బాగా పూయాలంటే ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ తయారు చేశానండి, అది పోస్తాను. ఇది ఇంకా రెండు రోజుల్లో హార్వెస్ట్కి వస్తుందండి. ఇది పింక్ డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉన్నాయి, అవి రెండు కలిపి హార్వెస్ట్ చేస్తాను రెండు రోజుల్లో. ఇది ఫ్లవర్స్ చూసారా ఎంత బాగా పూస్తున్నాయో. ఉదయం కోసాము, ఇంకా చెట్టు నిండా ఉన్నాయి. ఇదిగోండి, నేను ఇప్పుడు ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజరు ఇలాగ పూస్తాయండి ఫ్లవర్స్. అలాగే ఇలాగ కూరగాయలు చూసారా, ఇవన్నీ పిచ్చుక పొట్ల, బీర, నూనె బీర, ఇంకా మామూలు బీర, ఇవన్నీ దొండ, కాకర అన్నీ బాగా కాస్తున్నాయి. ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల అప్పుడప్పుడు డ్రాగన్ ఫ్రూట్ కంటిన్యూగా కాస్తుందండి. మీకు కనిపించదు, ఈ టేపు వెనకాల ఉంది పెద్దది. ఇదిగోండి ఇదిగోండి రెడీ అవుతుంది. ఇంకా రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ కింద ఒకటి ఉంది, మూడు ఉన్నాయి రెడీగా. రెండు రోజులు హార్వెస్ట్ చేయొచ్చు. ఇవన్నీ మొగ్గలండి, ఇగో ఇవన్నీ మొగ్గలు వచ్చినాయి చూసారా. ఇదిగోండి, ఇగో ఇలాగా కాయడానికి నేను అలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తానండి, అందువల్ల ఇంత బాగా కాస్తున్నాయి. అప్పుడు ఇప్పుడు ఏం లిక్విడ్ ఫర్టిలైజర్ చూపిస్తున్నాను చూడండి. ఇది మొక్కలకు పోస్తాను ఇప్పుడు. రండి వీడియోలోకి వెళ్దాం. ఇది ఐదు లీటర్లు బకెట్ అండి, పెయింటింగ్ బకెట్. ఇది చూడండి ఎంత బాగా తయారైందో. దీంట్లో ఏమేమి వేసానంటే బంగాళదుంప అండి, ఉల్లిపాయ, బీట్రూట్, అలాగే అరటిపండు తొక్కలు, బెల్లం, టీ పొడి, కాఫీ పొడి, ఈ ఐదు వేసినందుకు వేసి ఊరబెట్టలేదండి, మామూలుగా మిక్సీ పెట్టేశాను. బంగాళదుంపలు అలాగే ఉల్లిపాయలు ఒక్కొక్క నాలుగేసి నాలుగేసండి మిక్సీ పెట్టేసి, బీట్రూట్ కూడా ముక్కలు కోసి, ఒక పెద్ద దుంప ఎంత ఉందండి బీట్రూట్, అది ముక్కలు కోసేసి అవన్నీ కలిపి ఒకటొకటి మిక్సీ పెట్టేసాను. పట్టేసి టీ పొడి, కాఫీ పొడి వేసి ఊరబెట్టాను అనమాట.
తొక్కలు కాదు దుంపలే ఊర మిక్సీ పట్టాను అనమాట. ఉల్లిపాయలు కూడా నిట్టవే ముక్కలు కోసి మిక్సీ పట్టాను. అలాగా డైరెక్ట్ మనం తొక్కల కన్నా ఇది బలం ఎక్కువ అండి, బాగా పోషకాలు ఎక్కువ అందుతాయి ఇలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే. రెండు రోజులు అయిందండి ఊరబెట్టి. ఎక్కువ రోజులు ఉన్న బంగాళదుంప స్మెల్ వస్తుంది కదా, రెండు రోజులు చాలు, ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు అయింది. ఇప్పుడు పోస్తున్నాను మొక్కలకి. చూడండి, చూసారా ఎంత బాగా తయారైందో. మనం ఇంకా వడకట్టుకోక్కర్లేదు, మిక్సీ పట్టాం కదండి, కలిసిపోయింది వాటర్లో. ఐదు లీటర్లకి లీటర్ ఇస్తున్నానండి. లీటర్ పోసాను ఐదు లీటర్కి. వర్షాకాలం కాబట్టి చిన్న లోట సరిపోతుందండి. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి పోస్తున్నాను. ఇలాంటివి పోయడం వల్ల మనకి బాగా కాస్తాయండి. చూసారు, ఇప్పుడు పిందులు ఒక పది వరకు ఉన్నాయి. హార్వెస్ట్కి నాలుగు కాయలు పళ్ళు రెడీ అవుతున్నాయి. ఇవ్వండి, ఈ డ్రాగన్ ఫ్రూట్ కూడా పోస్తున్నాను. ఇది రెడీగా ఉంది. ఇవన్నీ డబ్బాలు మొన్న కిచెన్ వేస్ట్ వేసాను కదండి ఫ్రిడ్జ్లో నింపేటప్పుడు అవి అన్నమాట. ఇలాగా పోసుకుంటే మనం ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ బాగా పనిచేస్తుందండి. అన్ని పోషకాలు ఉంటాయండి. ఉల్లిపాయలు, బంగాళదుంపలు, క్యారెట్, బీట్రూట్, బనానా అన్నీ బలమైన ఫుడ్ కదా. మిక్సీ పట్టి మిక్సీ పట్టాను కాబట్టి బాగా దిగుతుందండి. సారం బాగా దిగి మనకి అన్ని పోషకాలు ఉంటాయి అన్నమాట. ఇది ప్రూనింగ్ చేశాను. ఇదండి మలబరీ, చూసారా చిగుళ్ళు వస్తున్నాయి. దీనికి కూడా ఇలా పోస్తే బాగా పూస్తాయి అన్నమాట, కాయలు వస్తాయి. ఈ బీర, చిక్కుడు, కాకర ఇవి కూడా అండి బాగా కాస్తాయి ఇలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల. మనం కనీసం పదిహేను రోజులకు ఒకసారి ఇలాగ మిక్సీ పట్టి అన్ని అన్ని రకాల దుంప జాతి అన్నీ రెండు రోజులు ఇరవై నాలుగు గంటలు ఊరబెట్టి వాటర్లో పోస్తాయండి మొక్కలకి. అన్ని పోషకాలు అంతాయండి, బాగా క్రాప్ వస్తుంది. ఇప్పుడు పూల మొక్కలు పోస్తానండి. ఇవి కూడా బాగా పోయాలి కదా. చూసారా ఎంత బాగా పూస్తున్నాయో ముద్ద మందారం. ఉదయం చాలా పూలు కోసం పూజకి, అయినా ఎన్ని ఉన్నాయో చూడండి. ఇవన్నీ లైన్ అంతా మందారాలండి. పూల మొక్కలనే కాదండి, కూరగాయల మొక్కలు, పళ్ళ మొక్కలు అన్నిటికీ పోసుకోవచ్చు. ఇవి అన్ని పోషకాలు అంతాయండి. ప్రోటీన్, కాల్షియం, ఐరన్ మొత్తం అన్ని.
అన్ని పోషకాలు అందుతాయి మొక్కలకి. కనీసం పదిహేను రోజులకు ఒకసారి ఇలా ఊరబెట్టి మనం తొక్కలు ఊర ఊరబెట్టడం కాదండి, మామూలుగా ఇదిగోండి అడీనియమ్స్కి పోస్తున్నాను. అడీనియం ఎంత బాగా పూల ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. ఇదిగోండి చెట్టు నిండా ఫ్లవర్స్. ఇదిగోండి ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ పోయడం వల్ల బాగా పూస్తాయండి పూలు. ఇవి నాసు గులాబీ అండి. ఇవన్నీ చిన్న పె పెరుగు డబ్బాలో వేసాను. ఇవన్నీ బాగా పూసినాయి ఉదయం. ఇప్పుడు వాడిపోతాయి అన్నమాట సాయంత్రానికి. గడ్డి గులాబీ అంటారు కదా అది అండి. ఇగో ఇక్కడ కూడా వేసానండి. ఇలాంటి కుండీల్లో కూడా వేసుకోవచ్చు మనం నాసు గులాబీలు. ఇవి డిసెంబర్ అండి. దీన్ని కూడా పోస్తే బాగా పూస్తాయి. ఇప్పుడు పుయ్యవు కానీ మనం అన్నిటితో పాటు పూల మొక్కలకు పోయాలి. ఇదిగోండి పళ్ళ మొక్కలు పోస్తున్నాను. చెర్రీ, బాడబరి చెర్రీ. ఇది మలబరి అండి. మలబరికి పోస్తున్నా. ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ పళ్ళ మొక్కలు కూడా బాగా కాస్తాయండి. కొత్త చిగుర్లు వచ్చి అన్ని పోషకాలు ఉంటాయి కదా, పళ్ళ మొక్కలు కూడా పోయాలండి ఈ లిక్విడ్ ఫర్టిలైజరు. కనీసం పదిహేను రోజులకు ఒకసారి ఇలా తయారు చేసి పోసుకుంటే మనకి పళ్ళు బాగా కాస్తాయి, పువ్వులు కూరగాయలు అన్నీ బాగా వస్తాయండి క్రాపు. ఇది ఇదండి అంజీరు, ఇప్పుడే కాయలు వస్తున్నాయి రిపోర్టింగ్ చేసాక. రెండు అంజీరు అండి. ఇది దానిమ్మ. ఇది ఆల్ టైమ్ మామిడి, అదే రిపోర్టింగ్ చేసాం కదా అదండి. ఇది దానిమ్మ అండి. ఇది జామ అండి, చిగురులు వస్తున్నాయి. ఇది స్వీట్ లెమన్ అండి. ఇది నిమ్మ అండి. ఇది ఇదండి యాపిల్ బీర్.
అన్ని మొక్కలు పోసుకోవచ్చండి, ఇది అదని కాదు, అన్ని మొక్కలకి పోయొచ్చు, పూల మొక్కలకి. ఇది నాగమల్లి, తెల్ల ఫ్లవర్స్ ఉంటాయి కదా అవండి. రెండు మొక్కలు, ఇది అది నాగమల్లి అండి. చెప్పేస్తా. చూసారు కదండి ఈరోజు వీడియో. అన్ని పళ్ళ మొక్కలకి పూల మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్ పోసాను. ఇలాగ మనం పదిహేను రోజులకి ఒకసారి ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ పోస్తే మొక్కలు బాగా క్రాప్ వస్తుందండి. ఫ్లవర్స్ మొక్కలు ఫ్లవర్స్ వస్తాయి, కూరగాయలు బాగా కాస్తాయి, అలాగే పళ్ళ మొక్కలు కూడా బాగా కాస్తాయి. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.